Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పెహల్గాం పై ఉగ్రవాదుల దాడి ఏప్రిల్ 22. అమాయకులైన నిరాయుధులైన పురుషులపైన వాళ్ళ పిల్లల ముందే, భార్యల ముందే, తల్లుల ముందే కాల్చి చంపారు. అందరికీ తెలుసు. పైగా మోడీకి చెప్పుకుండా ఏం చేస్తాడో చూస్తామన్నారు. అయితే వెంటనే మోదీ తప్పనిసరిగా ప్రతీకారం తీర్చుకుంటాము, మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పడం జరిగింది. సరే, అప్పటి నుంచి అంటే ఏప్రిల్ 22 నుంచి మే 7వ తారీఖు వరకు పాకిస్తాన్ మీడియా, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, సైనికాధికారులు కావచ్చు, మత గురువులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, కనీసము ప్రతిరోజు ఒక 200 నుంచి 300 సార్లన్నా ఒకవేళ భారతదేశం కనుక మా పైన దాడి చేస్తే మా దగ్గర 170 అణుబాంబులున్నాయి. పావు కిలోవి, అర్ధ కిలోవి, ముప్పావు కిలోవి, కిలోవి, 500 కిలోవి, రకరకాలైన దాడులు ఉన్నాయి, రకరకాలైన అణుబాంబులు ఉన్నాయి. వాటిని కేవలం హిందువుల పైన వేయగలిగే బాంబులు కూడా మా వద్ద ఉన్నాయి అని ప్రకటించడం జరిగింది. నిజంగానే వీళ్ళు అణుబాంబులను కనుక భారతదేశం పైన వాడుతారా ఏంటా అని నాకు భయం కలిగింది నిజంగా. అంటే మరి మన ఆలోచన విధానం అట్లాగా ఉంటుంది. మరి మోడీ ఎట్లా జవాబు చెప్తాడో చూద్దామనుకున్నాం. అందరూ ఎదురు చూశారు. నిజంగానే మోడీ దాడి చేస్తాడు ఆక్రమిత కాశ్మీర్ పైన సైన్యంతో, ట్యాంకులను లోపలికి చొప్పించి పాకిస్తాన్లో ప్రవేశించి దాడి చేస్తాడు అనుకున్నాం. చాలామంది ఊహాగానాలు అట్లాగే జరిగాయి. అంతకుముందు నేను తప్పనిసరిగా ప్రతీకార చర్య తీసుకుంటాను అని చెప్పడం అయితే జరిగింది. మరి ఎట్లా ఉంటుందో చర్య ఎవరు కూడా ఊహించలేకపోయారు. భారతీయులు అసలే ఊహించలేరు. సరే, పాకిస్తాన్ అనుకుని వచ్చి దాడి చేస్తారు, అంతకుముందు దాడి చేశారు కదా బాలాకోట్ పైన, అట్లాగే దాడి జరగవచ్చు, కొంచెం పెద్ద ఎత్తున జరగవచ్చు అనుకున్నారు. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్కు ప్రిపేర్ అయ్యి కేవలము 9 ఉగ్రవాద కేంద్రాలపైన పాక్లోని అవి దాడి చేసింది. పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క బిల్డింగ్సు, ఆయుధగారాలు అన్నీ ధ్వంసమయ్యాయి. వందల సంఖ్యలో ఉగ్రవాదులు చనిపోయారు. అప్పుడు హోమ్ మినిస్టర్, డిఫెన్స్ మినిస్టర్ వీళ్ళంతా కూడా 100 నుంచి 150 అన్నారు. కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద సంఖ్యలో 200 నుంచి 250 మంది చనిపోయారు అని చెప్పేసి ఒక్కొక్క మీడియా ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంది. అయితే భారత ప్రభుత్వం అనుకుంది తప్పనిసరిగా పాకిస్తాన్ రిటాలియేట్ చేస్తుంది అని చెప్పేసి. కానీ మనం ఏం ప్రకటించామంటే, మేము ఉగ్రవాద కేంద్రాలపైనే అటాక్ చేశాము, ఇక ఫర్దర్గా ఎస్కలేట్ చేసే ఉద్దేశము మాకు లేదు, అంటే మళ్ళా ఈ యుద్ధాన్ని కొనసాగించే ఉద్దేశం మాకు లేదు, మీరు ఊరుకుంటే మేము కూడా ఊరుకుంటాము అని చెప్పడం జరిగింది. ఇది అంతర్జాతీయ మీడియా యొక్క దృష్టిని ఆకర్షించింది. కానీ పాకిస్తాన్ దుందుడుకుతనం మనందరికీ తెలుసు కదా. మామిడి గిర్ధర్ ఎక్స్పర్ట్ ఎప్పుడూ ఉంటాడు. పాకిస్తాన్ యుద్ధము ప్రారంభించడంలో చాలా ఎక్స్పర్ట్స్, కానీ దాన్ని కొనసాగించడంలో, ముగించడంలో మాత్రం వెరీ పూర్. ఇప్పుడైతే మరీ వర్స్ట్ అయ్యింది మోదీ కాలంలో. ఎట్లా అంటే వాళ్ళు వందల డ్రోన్లతోటి, మిసైల్స్ తోటి దాడులు చేశారు. మనం ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నాం. టర్కీ నుంచి తెచ్చుకున్న డ్రోన్స్ ఉన్నాయి, చైనా నుంచి తెచ్చుకున్న డ్రోన్స్ ఉన్నాయి, అన్ని డ్రోన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, అన్నీ యూజ్ చేశారు. వాటిని అన్నిటికీ మనం న్యూట్రలైజ్ చేశాము air defence system, integrated air defence system ద్వారా. అయితే మనము వాళ్ళు దాడి చేసే వరకు ఊరుకుండి తర్వాత 11 వైమానిక కేంద్రాలపైన దాడి చేయడమే కాకుండా పాకిస్తాన్ అణు కేంద్రాలను, అంటే యురేనియము, ప్లూటోనియము శుద్ధి చేసి రెడీగా కుక్ చేసి పెట్టుకోవడం, తయారు చేసి పెట్టుకోవడం, కొన్ని మార్పులు చేర్పులు చేసి వెంటనే వాటిని న్యూక్లియర్ వెపన్స్గా, బాంబులుగా తయారు చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ సిద్ధంగా ఉన్నాయి. పాకిస్తాన్ పంజాబ్ రాష్ట్రంలో జనాభా ఎక్కువ, కానీ వాళ్ళ మిలిటరీ ఇన్స్టలేషన్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి. వాటిలో నూర్ ఖాన్ ఎయిర్ బేస్, ఇది చగాయి హిల్స్ మధ్య ఉంటుంది. అక్కడే నూర్ ఖాన్ హిల్స్కి పక్కన Kirana hills or Kirana mountains, ఆ మౌంటైన్స్లో పెద్ద ఎత్తున తమ యొక్క న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని దాచిపెట్టుకున్నారు. వాటి సమాచారము, అక్కడి ఇన్ఫర్మేషన్ భారత సైన్యానికి అందింది. ఈ విషయంలో మరి అజిత్ దోభాల్ యొక్క పాత్ర ఉందో లేకపోతే రా పాత్ర ఉందో, ఎవరి పాత్ర ఉందో కూడా తెలియదు. కానీ కరెక్ట్గా అక్కడనే బ్రహ్మోస్ క్షిపణులతోటి, అట్లాగే బంకర్ బ్లస్టర్ బాంబులతోటి దాడి చేయడం జరిగింది. అంటే పెద్ద పెద్ద బంకర్లను కూడా పేల్చివేయగలిగేటటువంటి పవర్ఫుల్ బాంబ్స్. అయితే న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ యొక్క మూత ఓపెన్ అయింది, ఇంకా బాంబులుగా తయారు చేయలేదు. శుద్ధి చేసిన యురేనియం, ప్లూటోనియం అక్కడ ఉంది, అక్కడ పోయి విధ్వంసం సృష్టించాయి. ఇప్పుడు వస్తున్న సమాచారం ఏంటంటే వెస్టర్న్ దేశాలు, ముఖ్యంగా బ్రిటన్, అమెరికా లాంటి దేశాల యొక్క సహకారంతో అక్కడ న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ ఉన్నాయని, వాటిని అవసరమైతే రష్యాకు వ్యతిరేకంగా వాడవచ్చు అన్న ఉద్దేశంతో అక్కడ స్టోర్ చేశారు అని చెప్పేసి రకరకాలైనటువంటి స్టోరీస్ ఫ్లోట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి అక్కడ దాడి చేయడంతో వెంటనే అమెరికా జోక్యం చేసుకుంది. తర్వాత వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా జోక్యం చేసుకోవడము. సరే, ఎట్లాగో న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ అన్నీ దెబ్బతిన్నాయి, ఇప్పటికిప్పుడు బాంబు తయారు చేసే పరిస్థితి అయితే లేదు, కాబట్టి మనం కూడా విరమించుకున్నాం. తాత్కాలికంగా యుద్ధ విరమణ జరిగింది. అయితే ఈ నెల మే 10 తర్వాత ఎప్పుడైనా పాకిస్తాన్ మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అవసరమైతే వాడుతాము అన్న మాట ఎప్పుడైనా వాడారా, అన్నారా చూడండి. కాబట్టి తమ యొక్క న్యూక్లియర్ వెపన్స్ యొక్క శక్తిని కూడా భారత ప్రభుత్వము విరిచినట్టయింది. కాబట్టి ఇప్పట్లో మా దగ్గర పావు కిలో బాంబులు, అర్ధ కిలో బాంబులు జోబులో పెట్టుకుని తిరుగుతున్నాము, ఎప్పుడు కావాలంటే అక్కడ భారత్ పైన వేస్తాము అన్న మాట కనీసము 5-10 ఏళ్లలో అనడానికి చెప్పడానికి వీలు లేకుండా వెన్ను విరిచింది భారత సైన్యము. కాబట్టి ఇది గొప్ప విజయంగా మనం పరిగణించాలి. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నిజంగానే నచ్చితే, ఇన్ఫర్మేషన్ బాగా ఉంటే మీ ఫ్రెండ్స్కి, బంధువులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మరింత మంచి కాంటెంట్ని ఇవ్వడానికి అవకాశము ఇచ్చిన వారు అవుతారు. జై హింద్.